నీకు సైగ చేస్తున్నాడా?
ఎర్రగా చూసి మరి సైగ చేస్తాను.
ఏమని సైగ చేస్తున్నాడు? అన్నయ్య అన్నయ్య కన్ను కొడుతున్నావు, ఏడు సంగతి?
ఎవరు నీకా?
కన్ను పీకి చేతిలో పెట్టేస్తాను.
నేనా? ఇంకా ఉండిపోదు.
నువ్వే మరేంటి?
నేను కొనుక్కోవటం కాదు, హర్షిత్ కొనుగొడతాండ నాకు.
ఎవరికి? ఓహో, హర్షిత్ నీ కన్ను కొడుతున్నాడా? దేనికోసమట?
నిన్ను అడగమంటాండ.
ఏయ్ పళ్ళు రాలిపోతాయి. ఎరవ మరవలేని మాటలు నువ్వును.
నువ్వు అపార్థం చేసుకోకు.
మరి అపార్థం కాకపోతే ఏంటి?
ఆడికి ఏదో డౌట్ వచ్చిందని చెప్పానా, ఆ డౌట్ ఆడికి క్లియర్ చేయమంటున్నాడు.
ఓహో, అదండి సంగతి. మనం ఈ ఊరు బుర్రకథ చెప్పడానికి వచ్చాం. వాడు చూస్తే చిన్న కురాడు, ఏదో అనుమానం వచ్చింది అడగమంటున్నాడు.
చిన్నోడు బుద్ధిగున్నాడు.
నువ్వు అడుగు, నేను సమాధానం చెప్తాను.
అదిరా ఇప్పుడు జాగ్రత్తగా ఆలకించి మరి హర్షిత్, మళ్ళీ ఇబ్బంది పెట్టకు నన్ను.
ఉన్నాడు, జాగ్రత్తగా ఉన్నాడు.
ఆ డౌట్ ఏం కదమ్మా అని అంటున్నాడు. అన్నయ్య అన్నయ్య వదినికి పెళ్ళి అయింది అడగవా అంటున్నాడు.
అన్నయ్య అన్నయ్య, ఓ అన్నయ్య అన్నయ్య, వదిలికి పెళ్ళైందేమో అడగవా?
అడగవా?
అంటే నువ్వు అన్నయ్యవి, నేను వదిన్ని.
టింగ్ టింగ్.
ఆశ పెట్టి కొట్టానా ఆ దగ్గరికి వెళ్ళి పడతావు.
ఎందుకు? దేనికి?
ఏటో వరుసలు కలపడం, వరుసలు కలపడం ఏంటి?
అది కాదమ్మా, మనం అంతా కారులో వచ్చామా, మన ఇద్దరు ఎక్కడ కూర్చున్నాం?
లేకుండా వస్తే పక్క పక్కనే కూర్చున్నాం.
అప్పుడు చూసింటే హర్షిత్
చూసాడా? చూడండి ఏంటది?
ఆడికి మొదలైంది అనుమానం.
ఓహో, అనుమానం మొదలైందండి.
అనుమానం మొదలైంది.
మొదలైంది,
మనం వచ్చిన కమిటీ వారు మనకి టిఫిన్లు పెట్టారా?
పెట్టించారు.
మన ఇద్దరు ఎక్కడ కూర్చొని తిన్నాం?
పక్క పక్కనే కూర్చొని తిన్నాం.
అప్పుడు చూసిండట అది మరికొంచెం పెరిగింది.
అప్పుడే చూసారా? అబ్బో, అనుమానం పెరిగింది.
ఇక మనకి గ్రీన్ రూమ్ ఇచ్చారా?
ఆ పక్కనే
ఆ రూములో మన ఇద్దరు చేసుకుంటామా?
మనిద్దరం కాదు, మొత్తం ఐదుగురం చేసుకున్నాం.
ఐదు రూమ్ చేసుకుంటున్నాం, మన ఇద్దరు ఎక్కడ చేసుకున్నాం?
పక్క పక్కనే కూర్చున్నాం.
అప్పుడు చూసిండట అది మరికొంచెం పెరిగింది.
అప్పుడే చూసాడు. అబ్బో, ఆహా, ఇక్కడ పక్క పక్కనే ఉన్నాం.
మరి ఇక్కడ ఏడు చేస్తాను? ఇప్పుడు చూశాడు, అడు ఫుల్గా అనుమానం వచ్చేసి
ఇదండి సంగతి. అంటే ఇలా పక్క పక్కనే ఉండడం చూసి వాడికి ఏదో అనుమానం వచ్చి సుటుక్కును వదిన అన్నాడు.
వచ్చి వదిలనేసాడు.
పాప చిన్న కుర్రాడు కదా, తెలిసి తెలియక అన్నాడు.
అవును హర్షిత్,
ఎద్దులాగా ఉన్నావు, నీకు బుద్ధి లేదా, నువ్వు మనిషి జన్మెత్తలేదా, పశువులాగా అడ్డగాడిదలాగా గోంగూరగా.
అదిగోరా హర్షిత్ ఐడియా అనేది సీవెట్లాయి. అడగమని బాగానే కూర్చొని హీహీగా నవ్వుతాను, ఇక్కడ సీవేట్లకు వస్తాను నేను. సర్లే హర్షిత్ ఎలాగ సీవేట్లకు వస్తాను, ఆగే మొత్తం అడిగేస్తాను.
ఏడు మొత్తం అడిగేది?
వాళ్ళ అమ్మాయికి మేము అడగలేంది, బోల్డ్ ఉండిపోయింది.
అసలు అడిగేదేంటి? ఏంటి ఉండిపోయింది?
మా హర్షిత్ డౌట్ ఏం కాదు, నీకు ఆట పెళ్ళి అయింది లేదో అడగమంటున్నాడు.
నా పెళ్లి సంగతి హర్షిత్కెందుకు?
నీకు పెళ్ళి అవ్వకపోతే వాడు చేసుకుంటాడట.
వీడికి బుర్ర పాడైందంట.
ఎందుకు?
ఏ చిన్న కుర్రాడు నన్ను చేసుకుంటాడా?
ఏ ఎంత ఉన్నాడా?
ఎంత ఉన్నాడు, ఎంత ఉన్నాడు ఏంటి
ఏ అందడేనా? ముద్దు పెడుతున్నాను, ముద్దు ముద్దు.
తప్పు, అలా అనకూడదు, అలా అనకూడదు, చిన్నపిల్లాడు.
ఆడ అందకపోయినా పర్వాలేదు, కుర్చీ ఎక్కని పెట్టేస్తాడు ముద్దు.
ఏ నేను కుర్చీ ఎక్కైనా పెట్టేస్తాడా?
అరిచి వదలడే.
అరే నాయనా, కుర్చీ వేసుకోక్కర్లేదు, వాడు నిచ్చెన కూడా వేసుకోక్కర్లేదు. నాకు పెళ్ళి అయిపోయింది, ఆ సంగతి చెప్పు.
అరిచిత్ తుస్సుని గాలి తీసేసిందిరా, పెళ్ళి అయిపోయిందట. ఏడ్చే ఈ ముగ్గురికి ముగ్గురు ఖాళీ లేరు. సర్లే హర్షిత్, ఈసారికి ముగ్గురికి పెళ్ళి అయిపోయినా ఈసారికి ఇలా కానిద్దాం.
ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయాయని చెప్పు, ఖాళీ లేరేటి? ఆహా.
వచ్చే సంవత్సరం మహానుభావుడు రామభక్తుడు ఆంజనేయ స్వామి మనందరిని చల్లగా చూసి, మన గ్రామాన్ని ప్రజలందరినీ చల్లగా చూసి, అష్టేశ్వర ఆరోగ్యాలతో చల్లగా చూస్తే, మళ్ళీ మమ్మల్ని అభిమానం కొద్దీ మళ్ళీ వచ్చే సంవత్సరం కానీ రప్పిస్తే అరిసిత్తు పెళ్ళి కాని పిల్లని తీసుకొస్తాను రా.
అష్ట ఐశ్వర్యాలను కలుగు చేసి రప్పిస్తే పెళ్లి కాని పిల్లని
అప్పుడు మనిద్దరం చేసుకుందామే పెళ్ళి.
ఏంటి ఏంటి మీ ఇద్దరు కలిపి చేసుకుంటారా?
ఏడు ఉంచుకోవడం నేను దంచుకోవడం.
తప్ప అలాంటి మాట్లాడుకో.
సర్లే అయ్యా సైన్స్ ఉండండి. మరి పెళ్ళి అయిపోయింది కదా, మరి పిల్లలు ఎంతమంది?
పెళ్ళి అయిపోయిందిరా. ఆహా, పిల్లలు లేరు.
ఏమి ఆయన చేయట్లేదేంటి? మరి సంతానం లేకపోతే ఏ హాస్పిటల్కి వెళ్ళము, పూజలు పురస్కారాలు చేస్తూ ఉండాలి కదా.
అలాంటివి చేయకుండా ఉంటావా? పాపం ఆయన చేయాల్సిన ఆయన చేస్తున్నారు, నేను చేస్తున్నా నేను చేస్తున్నాను, ఇద్దరం కలిసి చేయాల్సినవి ఇద్దరం కలిసి. ఇదే
అంటే ఇద్దరు కలిపి చేసుకుంటాను పూజలు.
అంటే ఆ పూజలు పూజలు అనేది ఇద్దరు కలిసే చేయాలి, కానీ సంతానం కలగలేదు.
సంతానం కలగలేదా? అయితే నీకు తగిలిసింది అయితే దోషం, కప్ప దోషం.
ఏం తగిలింది? ఏం దోషం? కప్పదోషమా? ఒరే బాబు, నీకు మతిమరుపు ఉన్నట్టుంది.
ఎందుకు
కప్పదోషం కాదు, ఎవరికైనా సంతానం కలగలేదు అంటే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, పాపం వాళ్ళకి నాగదోషం తగిలిందేమో అందుకే సంతానం కలగలేదు అని.
అంటే తెలివి తక్కువద్దమ్మా.
నువ్వేంటి కప్పదోషం అంటున్నావు?
ఈ కప్పలో కొన్ని జాతైన కప్పలు ఉన్నాయి.
కప్పల్లో జాతైన కప్పలా? అబ్బా, ఏం జాతులు?
చిన్న కప్ప, పెద్ద కప్ప, పొట్టు కప్ప, పొడుగు కప్ప, తాడు కప్ప, రాపం కప్ప, దేవత కప్పని కప్పలు ఉన్నాయి.
అమ్మో, ఇన్ని రకాల కప్పలా?
కప్పలకి గురువు అమ్మా, కప్పలకి గురువు ఇదిగో ఈడే.
ఏటమ్మా, ఎవరు ఈయన? కప్పలకి గురువా?
ఏంటంటున్నాడా?
నువ్వు కప్పలకి గురువట.
నీకు తెలియదా?
ఆహా,
నేను కప్పల గురువుని, ఈడు పప్పల గురువు. కప్పల గురువు మా బొక్కల్లో కొడుకు చెప్తాను ఇక్కడ. ఇప్పుడు ఏ కప్పను కాలుతో తొక్కినా పర్వాలేదు, కానీ ఇందులో దేవతా జాతి కప్ప ఒకటి ఉంది.
చెప్పు, ఇబ్బంది లేదు కానీ. ఆహా,
దాన్ని కానీ పొరపాటు కాలుతో తొక్కామనుకో అది వెంటనే చెప్పిస్తుంది సంతానం కలగకుండా పోవాలని.
తొక్కామనుకో ఏమని? అమ్మో, అలాంటి కప్ప నేను ఎప్పుడో తొక్కేసేవాడు.
అందుకే తుప్పలంటే డొంకలంటే దూరద్దని చెప్తాను నేను.
అదే నేను చెప్పించుంటాను. మరి ఆ శాపం పోవాలంటే నేనేం చేయాలి? నేనేం చేయాలరా?
నాకు ఓపిక నేను అమ్మనప్పుడు
వీడు ఊహలో తేలిపోతున్నట్టుంది.
అమ్మ ఈ వేటకి ఏడో రోజు అండి ఊపుకునేది ఊపుకునేది నాకు నా వల్ల కాదమ్మా.
ఓహో, ఏం బడాయిరా నాయనా నీ బడాయి.
ఈ బుర్రకథలో కాదు, ఈ బుర్రకథలో ఆడుతానా బ్యాగలే మోస్తానా, సూపర్ నీరసమైపోయి ఏడుస్తాను.
అసలు నేనేం మాట్లాడు మరి అది కాదురా, కాదు నువ్వేం ఊహించుకుంటున్నావు అసలు?
లీటర్ లీటర్లు పాలు తాగేది కనీసం ఒక పాలు నాకు ఇస్తానవా నువ్వు?
చిన్నమ్మాయి దరిద్రుడా, అసలు నేనేం అడుగుతున్నా నువ్వేం చెప్తున్నావు, నువ్వేం ఊహించుకుంటున్నావు అసలు? అసలు కప్పదోషం అనేది ఒకటి ఉందన్న సంగతి మాకు తెలీదు, నువ్వు చెప్పావు.
అవును అవును
మరి దాని నివారణ కూడా నీకే తెలిసి ఉంటుందని అడుగుతున్నాను.
కనిపెట్టేస్తావా?
ఆహా,
ఇంకా లక్ష్మి నా దగ్గర ఉంది కప్పదోషాన్ని పోగొట్టే మంత్రం.
ఏముంది? ఉందా? ఆహా, ఏటేటే
అది ఒక్కసారి ఎట్టానా చెప్పానా చెప్పానా దోషం పోతే పిల్ల పుట్టేస్తారు.
మరి చెప్పరా, చెప్పు.
దా ఊరికని చెప్పేస్తాను సార్. నేను ఊరికని చెప్పితే ఇప్పుడు పిల్లగానేస్తుంది.
ఊరు ఆహాహా, ఊరికనే చెప్పొద్దు.
ఎంత కష్టం అని చెప్పొద్దా
ఇది మంత్రం చెప్పడం అంత కష్టమా?
అమ్మా? మాసం మంత్రం చెప్తే మళ్ళీ తేడా ఉండవు, కరెక్ట్గా మంత్రం వెళ్తేనే పిల్లలు పుడతారా?
అబ్బా, మరి ఒరే నువ్వు అపార్థం చేసుకోకు, నువ్వు ఊరికనే చెప్పొద్దు. నీ కష్టం నేను ఉంచుకోను, నాకు సంతానం కలగడం ముఖ్యం. నీకెంత కావాలంటే అంత ఇస్తాను.
నీకు సంతానం పుట్టించే బాధ్యత నాది. అదేనమ్మా మంత్రం చెప్తాను పిల్లలు పుడతారా?
అలా కాదు, దోషాన్ని పోగొట్టే బాధ్యత నీది.
నాదే.
నీకెంత కావాలంటే అంత ఇస్తాను.
ఆ మాట కూడా నువ్వు చెప్పిద్దు.
ఎంత కావాలంటే అంత ఇస్తాను రా.
ఇంకా కలిసి మనిషి తిరుగుతాను, నా బాధ నీకు తెలుసును కాబట్టి అదేదో నువ్వు నోరుతో చెప్పి.
అబ్బో, సరే అయితే నూట పదహారులు ఇస్తాను రా, నూట పదహారులు ఇస్తాను,
ఎంత ఎక్కడ దాసిన కష్టపడి పిల్లలు పుట్టి నూట పళ్ళు కట్నం ఎత్తదటండి.
సరిపోదా?
ఎటుకు సావు
పోనీ ఎంత కావాలో అడుగు.
ఎందులే కానీ నువ్వు డబ్బులు ఇచ్చి రకం కాదు కానీ సింపుల్గా పనిచేయి.
ఏంటో ఉందా?
ఒక కోటర్ మందు, ఓ నల్లకోడి పెట్ట పట్టుకొని రాత్రి ఒంటి గంటకు మా ఇంటికి వచ్చి,
ఎన్ని గంటలకి?
రాత్రి ఒంటి గంటకే
అంత అర్ధరాత్రా? అంత అర్ధరాత్రి ఎందుకురా?
ఆ మంత్రం అప్పుడే పనిచేస్తుంది.
అబ్బో,
ఇక నేను మంత్రం చెప్పినప్పుడు ఇరుగు పొరుగు ఎవరు ఉండకూడదు, మొత్తం సైలెన్స్ ఉండాలి, ఎవరు ఉండకూడదు. ఆ రూములో మన ఇద్దరమే ఉండాలా. నేను మంత్రం చెబుతుంటే నువ్వు ఊకొట్టడం నీ పని.
ఏంటి ఇరుగు పొరుగు ఎవ్వరూ ఉండకూడదు,
అమ్మా మళ్ళీ ఇబ్బంది పడిపోతాం.
ఆ రూములో మన ఇద్దరమే ఉండాలి. నువ్వు మంత్రం చెప్తావు, నేను ఊ కొట్టాలి.
ఊకొట్టాలా అది చెప్ అది అది నేను చెప్పడే ఊకొట్టకు అన్నా.
ఎలా ఊ కొట్టాలి? ఒరే నువ్వు అపార్థం చేసుకోకు. చిన్నప్పుడు అమ్మమ్మ నానమ్మ కథలు చెప్తూ ఉంటారు, అప్పుడు చక్కగా ఊ కొడతాం.
అవునవును అవును.
మరి అలాగే ఊ కొట్టాలో ఇంకొకలా ఊ కొట్టాలో నాకేం తెలుసు?
ఆహా, ఇప్పుడు నేను మంత్రం చెప్పినప్పుడు నువ్వు కరెక్ట్ ఊకొట్టాలా?
అదే నీ మంత్రానికి సరిపడినట్టు ఊ కొట్టాలి.
నా మంత్రానికి నువ్వు ఊకొట్ట కరెక్ట్ సెట్ అయిపోవాలా.
మరి అదే ఎలాగా చెప్పు.
చిత్తం జాతకాలకి ఇచ్చు. నేను మంత్రం స్టార్ట్ చేయగానే నువ్వు వెంటనే అబ్బా అలాగే కానీ
స్టార్ట్ చేయగానే ఇదే ఇదే తేళ్ళు తెళ్ళు పాకినట్టుంది మంత్రం చెప్పడం చండాలం.
అలా చెప్తే మంత్రం పని చేస్తుంది.
చిన్నమ్మాయి, నేను ఒక సలహా చెప్తాను, ఆలకించు. ఆ మంత్రం ఏంటో నువ్వు ఇక్కడ చెప్పు, అది నేను జాగ్రత్తగా ఆలకించి మా ఇంటికి వెళ్ళి అర్ధరాత్రి ఒంటి గంటకి మా ఆయన నేను పట్టిస్తాను.
ఆలకించి
నువ్వు చెప్పు.
పట్టిస్తారా? పద పుట్టించేస్తున్నా.
ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి?
ఈ మంత్రం చెప్పాలి, నువ్వు పూస్తామని కొనాలా?
ఏ సామాన్లు?
దోశ పసుపు కొండ, పప్పు బెల్లం, పళ్ళు కాయలు, ఒక పావు కేజీ గోధుమ పిండి, ఒక వాసన పుల్ల.
దోసులు, పసుపు కొండ, పప్పు బెల్లం, పళ్ళు కాయలు, గోధుమ పిండి. అదే
చివరి ముట్టించే వాసన మన దగ్గర కౌంటర్ ఇచ్చారు.
ఓరే బాబు, దాన్ని దాన్ని వాసన పుల్ల అనరు, వాటిని అగరబత్తీలు అంటారు. అది ఒక పుల్ల కాదు, ఒక నాలుగైదు ఉండాలి.
అగరబత్తి మన మంత్రానికి అన్న అక్కర్లేదు, ఒకటి చాలు.
ఒక పుల్ల చాలు.
ఆ ఒక్క పుల్లకి నేను చివరిని ముట్టించాను అనుకో, అది అలా కింద కాలుతుంటే నీకు ఇలా ముందుకు వచ్చేస్తుంది.
ఏంటి ఆ పుల్లకి అంత మహత్యం ఉందా?
మన పుల్లటువంటిది, మహిమటువంటిది.
అబ్బో చెప్పరా బాబు.
ఇవన్నీ పట్టుకొని నేలా ట్రిప్కి వెళ్ళాల.
అన్ని తీసుకొని నీలాద్రేవంటే నుయ్యి కానీ, కుళాయి కానీ, చెరువు కానీ, బోరింగ్ కానీ, కోనేరు కానీ ఏదో ఒకటి అక్కడే తిరుగుతాయి.
ఎందుకంటే కప్పలు ఎక్కడ తిరుగుతాయి కాబట్టి ముందుగా నీలా ట్రిప్కి వెళ్ళి ముందుగా నేల శుద్ధి చేయాల.
వెళ్ళి నేల శుద్ధి చేయాలి, మూడు ముగ్గులు పెట్టాలి.
మూడు ముగ్గు పెట్టాల. ఆ ముగ్గు మీద ఆకేయాల.
ఏ మాకు ఏ ఆకు
ఆయాకే ఆయాకే విస్త్రాకు
నేను తమలపాకు అనుకున్నాను.
ఏడిదే అదే తొందర ఎక్కడ పెడతావు ఆకు
తమలపాకు సరిపోదా?
సాలదు.
ఆహా, వేసి
ఇస్త్రాకేసి ఆ ఆకు మీద ఈ పసుపు కూడా ఉందా, దాన్ని బాగా పిసుక పిసుక
పసుపు గుండ ఉంది. పసుపు గుండని పిసకడం ఎందుకురా? అదే గోధుమ పిండా మైదా పిండా? కొంచెం నీళ్ళేసి ఇలా కలిపితే ముద్ద అయిపోయింది.
బాగా కలిపి దాన్ని బొమ్మ చెయ్యాల.
ఏం బొమ్మ?
కప్ప బొమ్మ.
కప్ప బొమ్మ. ఒరే బాబు, ఎవరైనా పసుపు ముద్దతో ఎవరైనా పసుపు ముద్దతో ఓహో, అందుకని బొమ్మ చేసి బొట్టు పెట్టి ఆకు మీద ఎట్టి పక్కన పెట్టి
కప్పలకు బొమ్మ చేసి బొమ్మకు బొట్టు పెట్టి ఆకు మీద ఎట్టి ఈ పళ్ళు కాయలు ఉన్నాయా పక్కన పెట్టి పప్ప
అట్టు అట్టు అట్టు.
ఏ పప్ప అబ్బా పప్ప అంటే పప్పే.
పప్పే ఎందుకు చేయాలా? పప్పే ఎందుకు చేయాలా?
కప్పకి పప్పు అంటే ఇష్టం
పప్పకి పప్పు అంటే ఇష్టమా?
ఇష్టం.
అయితే పప్పే చేద్దాం. చేసి
ఈ పప్పు పట్టుకెళ్ళి కప్ప ముందర ఎట్టాల.
పెట్టి
ఇప్పుడు కప్పకి పప్పకి దండం పెట్టు.
ఎలాగా?
అది తెలీదా? చెప్తున్నా ఆలకించు.
ఒరే ఒరే, మరి ఏం తేడా వచ్చిందనుకో, నువ్వు తేడా చేయడం వల్ల ఈ మంత్రం పని చేయలేదు అంటావు.
అలాగా కానీ జాగ్రత్త చూడు.
ఆహా, నీ సంగతి నాకు తెలియదేటి? చంపేస్తాను మనుషుల్ని.
ఏంటిది అలా దండ పెడతావా?
ఏ దండం పెడితే ఏమవుతుంది?
అలాగ దండ పెట్టావనుకో కప్ప కోపం వచ్చిందనుకో పప్పును శుభ్రం సీకెత్తది.
అంత ప్రమాదం ఉందా? అయితే ఏం చేయాలి?
మనసు పూర్తిగా ఎట్టాల.
మనస్ఫూర్తిగా బాబు చూడరా నాయన, మళ్ళీ తేడా వచ్చిందంట.
వద్దన్న ఊరుకోరు, వేరుచలక గుర్తులో పుట్టుకు పుట్టుకు.
ఇద్దరు చాలే.
చాలా ఇప్పుడు మంత్రం చెప్తాను, అలాగే చెప్పాలి నువ్వు.
సరే.
కప్పమ్మ కప్పమ్మ కప్పమ్మ
కప్పమ్మ కప్ప. అదిగో మరి చూడు, ఇలాంటి పనే చేస్తాడు మరి.
నేనేం చేశానమ్మా?
ముందు అక్కడ నమస్కారం పెట్టావా, తర్వాత ఎక్కడ పెడుతున్నావు?
అవును,
ఇప్పుడు నేను ఎక్కడ పెట్టాలా, ఎక్కడ పెట్టాలా, ఎక్కడ పెట్టాలా, ఎక్కడ పెట్టాలా?
ఓలమ్మ ఒంగురోడు పెడితే లేట్ అయిపోతే నిలబడి పెడతాను నేను.
అంతేనా?
ఇప్పుడు పని చేయి, నీకు కష్టంగా ఉంటే నువ్వు కప్పుకు దండ పెట్టు, నేను పప్పుకు దండ పెడతాను.
ఏంటి? చెప్పు.
కప్పమ్మ కప్పమ్మ కప్పమ్మ
కప్పమ్మ కప్పమ్మ కప్పమ్మ,
నిన్ను కాలుతో తొక్కడం తప్పమ్మ,
నిన్ను కాలుతో తొక్కడం తప్పమ్మ.
ఇదిగో ఇదిగో పప్పమ్మ.
రే, నాకు చిన్న అనుమానం వచ్చింది. ఆఖరణ ఏదో పప్ప పప్ప అన్నావు, అది కూడా నేను అనాలా?
అవునా? మరి అరవేటి?
అనాలా? అయ్యో రామచంద్ర, అనాలా వద్దా అనాలా వద్దా అనేసరికి ఆలస్యం.
అందుకే లేట్ అయిపోయింది. పిల్లలు పుట్టడం
అన అనేయాలి కదా, లేట్ చేయకుండా అనేయాలి కదా.
వెంటనలా.
ఏది ఇంకోసారి చెప్పు, అనేస్తాను.
కప్పమ్మ కప్పమ్మ కప్పమ్మ
కప్పమ్మ కప్పమ్మ కప్పమ్మ,
నిన్ను కాలుతో తొక్కడం తప్పమ్మ,
నిన్ను కాలుతో తొక్కడం తప్పమ్మ.
ఇదిగో ఇదిగో పప్పమ్మ.
మండిపోను. ఎంచేపటి పప్పలు తనిపి ఇంకో తను కూడా దరిద్రం కొట్టాను. మీ దగ్గర మీ ఆవిడ పప్పలు చేసి వండదేట్రా ఎక్కడికి వచ్చారనుకుంటున్నా? పప్ప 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 అని కొడితే దవడ పేలిపో తెలుసా? ఆహా,
అలా కాదమ్మా, ఎప్పుడు తిలా దండం పెట్టావో ఈ కప్పెల్లా పప్పని తింటది, ఈ కప్పెల్లా పప్పని తింటది.
దండం పెట్టాను, ఏటవుతుంది? అబ్బో,
అప్పుడు దోషం పోతే పిల్లలు పుడతారు.
ఆహా, నీకు అప్పదోషానికి ఒక నమస్కారం. కానీ చెప్పేది ఆలకించు.
అలాగే
సర్వశక్తులను వశపరుచుకున్న పకీరు మహిరామును నియమించిన మాయావి, దుర్వ్యసనములకు ముద్దు కుమారుడు.
ఫకీరు మాయావి ముద్దుల కుమారుడండి.
గంటకు ఒక వేషం వేస్తాడు.
ఆహా ఆహా మృంగుతాడు.
నాలుగు మణుగుల నల్ల మందు ఒక్క మాత్రగా మింగుతాడు. ఏడు పుట్లు గంజాయి ఏకగ్రీవంగా కాలుస్తాడు.
గంజాయి ఆహా భోజనమండి మరిపిస్తారు.
మహంకాళి భోజనం నిద్రలో కుంభకర్ణుని మరిపిస్తాడు. పరస్త్రీలను బంధించిన పాపి, వాడి మాటే మంత్రం.
మహాపాపి. ఆహా
అంతేకాదు, అడుగు వేశాడా అన్ని తంత్రాలే.
వేశాడా అన్ని తంత్రాలే.
చిటుక వేశాడా చీకటి భూతాలు చిందులు త్రొక్కుతాయి.
ఆహా ఆహా
ఎలా వేశాడా వేలాది పిశాచాలు జోలలు పాడతాయి.
ఏ మా ఆవిడలాగా పాడతాయా జోలపాటలు?
ఏంటి ఇది మీ ఆవిడ జోలపాటలు పాడుతుంది? ఏంటి ఎవరికి పాడుతుంది?
ఏ ఎప్పుడు మేము పాడలేదు జోలపాట?
ఎవరికి?
నువ్వు పాడలేదా?
ఎవరికి?
మీ ఆయనకి
మా ఆయనకా?
పాడలేదా?
ఆయన పాడమనలేదు, నేను పాడలేదు.
అది నన్ను ఊరిలో వేసి మా ఆవిడ జోలపాట పాడింది తెలుసా?
అబ్బో, మీ ఆవిడ అసలు నీకు జోలపాట పాడడానికి గల కారణం ఏంటో చెప్పు.
చెప్పమంటావా? చెప్తే ఆలకించు. నాకు మా ఆవిడకి పెళ్ళి చాలా కాలం అయింది, టిక్కిన బోనీ లేదు.
చాలా కాలమైంది. బోని లేదా? అంటే మీరేమైనా వ్యాపారం మొదలు పెట్టారా?
మా పై కొత్త చిరిగిపోయినట్టు.
మరి ఏంటి బోని అంటే?
బోని అంటే వ్యాపారంలో బోని కాదు.
మరి ఇదే
సంతానం కలగలేదు.
ఓ సంసారంలో బోడి అవ్వలేదండి, సంతానం కలగలేదు.
ఇప్పుడు కలగలేదు. ఒక రోజున గబగబ మా ఆవిడొచ్చి అంటది, ఏమండి
ఏమన్నది? ఏయ్, నన్ను పట్టుకుని ఎడతారు ఏమంది అని?
నేను కాదు, మా ఆవిడ అంటుంది, ఏమండి
మరేంటి? ఏమని? అచ్చ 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 అటు తిరిగి మాట్లాడు.
ఏమండి మనం ఏం పాపం చేసుకున్నామండి?
ఏమండి, మనం ఏం పాపం చేసుకున్నామండి?
మనతో పాటు పిల్లలు అందరికీ పిల్లలు పుడుతున్నారు,
మనతో పాటు పెళ్ళైన వాళ్ళందరికీ పిల్లలు పుడుతున్నారు, మనకు చూస్తే సంతానం కలగలేదు.
మనకు చూస్తే సంతానం కలగలేదు, ఏమిటి కర్మ అన్నది.
మనకేంటండి కర్మ?
నేనన్నాను, ఏమే నన్ను ఏం చేయమంటావు?
ఏమి నన్నేం చేయమంటావు సార్?
అందరు మగవాళ్ళు చేసేట్టు నేను చేస్తాను పూజలు.
ఏం చేస్తున్నా? ఆ పూజలండి.
అయినా ఎన్నిసార్లు ఎక్కి దిగుతాన్నా, ఏడుకొండల వాడు మెట్లమ్మ పలుసు లేకపోతుంది, ముడుకులు రాలిపోతాను, నన్ను ఏం చేయమంటావే అన్నాను.
ఏంటి పాపం. మరి మీ ఆవిడేమంది?
ఆ మాట మా ఆడంటది, ఏమండి మనకి సంతానం లేకపోతే మీరు ఎందుకు బాధపడతారు?
ఏమండి, మనకి సంతానం లేదని మీరు బాధపడకండి.
మీరు చింతించకండి, భర్త అయినా మీరే, బిడ్డైనా మీరే కదా.
గేదె గొడ్డైనా మీరే కదా.
ఏంటన్నావా?
నువ్వేమన్నావు? నువ్వేమన్నావు?
భర్త అయినా మీరే, బిడ్డైనా మీరే కదా.
గేదె గొడ్డైనా మీరే కదా.
గేదెగొడ్లాగా ఉన్నానా?
గేదె గొడ్లాగే ఉన్నాడు పైనుంచి కింద దాకాను గేదె గొడ్లాగా ఉన్నాడు.
కరెక్ట్ గెదగొడ్లాగా ఉన్నావు నువ్వు.
గేదెగొడ్లాగా ఉన్నానా? ఓ పని చేయి, మీ శైలికాల బిందెట్టుకు వచ్చి ఇవ్వు, పాలు తీద్దు.
బిందెందుకు?
కానీ
పాలా? ఏడు పాలు వస్తాయా?
నేను గేదెగొడ్లాగా ఉన్నాను కదా.
ఆహా, గేదెలాగా ఉన్నావు.
ఇదిగా మా గేదెకు ఒకటే రొమ్ము,
ఛీ, నోరు చండాలడా. నాలుగు ఉంటాయి,
ఆ మిగతా మూడు పురుట్లో పోలే,
ఇది మిగతా మూడునా?
ఒకటే రొమ్ము. నువ్వు రెండు కాళ్ళ మధ్యన బిందొట్టుకుని ఎంత బాగా పాలు పది పెదవులు చెప్తే పాలు అంత బాగా వస్తాయి.
అబ్బో,
అమ్మా చెక్కట పాలు పది పదే పేట వచ్చేస్తుంది.
కొట్టానా దవడ పేలిపోతుంది.
మాటలు మర్యాద రాని మా ఆవిడ గీత కూడా లేదు.
నువ్వు మర్యాదగా మాట్లాడు. మరేమన్నది?
భర్తనే మీరే, బిడ్డనే మీరే కదా.
ఆహా,
కాబట్టి మిమ్మల్ని గడి కొడుగ్గా భావించుకుని ఊయిలో వేసి జోలపాట పాడుకుంటానండి అన్నది.
భావించుకొని ఉయ్యల్లో వేసి చక్కగా జోలపాట పాడి నా సరదా తీర్చుకుంటానండి అంది.
ఎప్పుడు తిరగన్నారు అయితే ఊపుకోయారని.
సరే కానీవే అన్నావు.
ఎప్పుడు ఊపుకోమన్నాను మా ఆవిడ గుబుక్కి ముందు దూరింది.
ముంజురు ఎక్కడ ఎక్కడ ఉంది ముంజురు? ఎక్కడ ఉందిరా పనికి మాలోడా? ఎటు పడితే అటు దూరేస్తావు.
అటు అటు అటు
ముంజురు అటు ఉంది.
అలవాటు అలాగైపోయింది.
ఏ అలవాటు పనికి మాలోడా? ముంజూరు దూరి.
ముంజూరు దూరి పెట్టి తీసింది, ట్రంక్ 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 పెట్టి పెట్టి తీసి ఆ పెట్టడుగులు ఉంది మా తాత పంచి, పాత పంచి.
ఏం పెట్టి? ఏయ్ కంకు పెట్టి తీసి ఏంటి ఏడిది తాత పంచి పెట్టి అడుగునుంది.
ఆ పంచి తెచ్చి మా ఇంటికి దోళం ఒకటి ఉంది, దోళం ఉయ్యాల కట్టింది.
తెచ్చి ఆహా ఉయ్యల కట్టి
ఆ ఉయ్యాలలో నన్ను బొజ్జొండ పెట్టి ఉయ్యాలకు తాడు కట్టి ముంజూరు దగ్గర పోయి ముట్టించింది.
ఉయ్యాలో నిన్ను బొజ్జును పెట్టి ఉయ్యాలకో తాడు కట్టి పొయ్యేందుకు ముట్టించింది?
మా ఆవిడ మహా తెలివైందమ్మా, ఏ పని చేసినా ఒక్కసారి జరిగిపోవాలంటది.
ఏమో ఏ పనైనా అంటే
అంటే ఏదో జోలపాట అయిపోవాలా, అవతల వంట పని అయిపోవాలా.
ఓ చాలా తెలివైంది.
తాడు పట్టుకుని ఉయ్యాల ఊపుతూ పొయ్యి ముట్టించి పొయ్యిలో పుల్లడుతూ
ఉయ్యాల ఊపుతూ పొయ్యి ముట్టించి పొల పొల
పొయ్యిలో కర్రెడుతూ
కర్రీ ఏంట్రా బాబు?
ఓయ్
కర్ర పుల్ల పనికిరాదు, కర్ర పుల్లలు పెట్టాలి.
అది
అలాంటి పడిపోతాడా మీరు? కర్ర పొలం పెడుతూ తాడు పట్టుకుని ఉయ్యాల ఊపుతూ ఈ విధంగా జోల పాట పాడుతుంది మా ఆవిడ.
పెడుతూ ఊపుతూ ఏ విధంగా?
జో అచ్యుతానంద జో జో మోహంద లాలి పరమానంద రామ గోవింద జో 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 జో.